నమస్కారం అండి. ఇటు వ్యాపార వర్గాలు, తర్వాత ప్రొఫెషనల్స్, తర్వాత ఎంప్లాయీస్, అన్ని క్యాడర్స్, అన్ని కేటగిరీస్ వచ్చిన అందరికీ, ఈ సమావేశానికి వచ్చేసిన వారందరికీ నా నమస్కారం. అయితే నా ప్రస్థానం అనేది యాక్చువల్లీ ఫస్ట్ గ్రామీణ బ్యాంక్ మేనేజర్గా స్టార్ట్ అయింది 1984లో మంజీరా గ్రామీణ బ్యాంక్. అప్పుడు ఒక బ్రాంచ్ కూడా నాతోనే ఇనాగ్రేషన్ చేయడం జరిగింది, అప్పటి చైర్మన్ గారు సదాశివ గుప్తా గారు. అయితే ఆ బ్రాంచ్లో మళ్ళీ మా ట్రైనింగ్తో పాటు మేము ఆ బ్రాంచ్ బిజినెస్ కూడా, అంటే కొత్త బ్రాంచ్, రూరల్ బ్రాంచ్, దాన్ని మేము మళ్ళీ డిస్టిక్లో వన్ ఆఫ్ the best బ్రాంచెస్గా మేము తీసుకోవాలి, మా టార్గెట్స్ అవి. సో దానికోసం ప్రయత్నం చేయడం జరిగింది. అందులో మేము సక్సెస్ అయ్యాం. సబ్సిక్వెంట్గా ఎట్ the same time మేము ఈ గ్రామీణ బ్యాంక్స్ ఎగ్జామ్ ఎంట్రన్స్ టెస్ట్లు ఎప్పుడు రాసామో, మళ్ళీ అదే సమయంలో ఈ గ్రూప్ 2 టెస్ట్ రాసాం. దాంట్లో సెలెక్ట్ అయ్యాను నేను డిప్యూటీ తహసీల్దార్గా. తర్వాత అప్పుడు గ్రామీణ బ్యాంక్లో యాక్చువల్గా నాకు శాలరీ అప్పుడు 800 రూపీస్ యాక్చువల్లీ, అంటే that was the scale of the tahsildar. అదే మేము రెవెన్యూ డిపార్ట్మెంట్కి వస్తే 700 రూపీస్ స్కేల్ అప్పుడు 1984లో. Then chairman గారు అడిగారు, "Why are choosing that department?" Because it will have the good scope and network and there is a scope for services. Revenue department is nothing but it is part and parcel, not only part and parcel, revenue department means it is government. ఎందుకంటే గవర్నమెంట్లో ఏ స్కీమ్ అయినా కూడా త్రూ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇంప్లిమెంట్ అవుతుంది కాబట్టి, whether it is insurance or whether it is welfare or very regulation act, whatever it may be, because as a revenue department also మేము 120 యాక్ట్స్ డీల్ చేస్తామండి మొత్తం మనకు గవర్నమెంట్లో. అంటే సిటిజన్కి సంబంధించి ప్రతి మనిషి పుట్టుక నుండి చావు వరకు ఎన్ని అవసరాలు ఉంటే అన్ని అవసరాలు రెవెన్యూ డిపార్ట్మెంట్ తీరుస్తుంది కాబట్టి అది ఆ విధంగా మేము ప్రిస్టేజ్గా ఫీల్ అయినాం ఒక విధంగా పనిచేయాలంటే. సో అందులో మేము డిప్యూటీ తహసీల్దార్ క్యాడర్గా జాయిన్ అయిపోయి మళ్ళీ రిటైర్ అయ్యే స్టేజ్కి ఇప్పుడు అడిషనల్ కలెక్టర్ పోస్ట్ అది ఆల్మోస్ట్ అలా అయ్యే స్కేల్ వాళ్ళకి వచ్చింది. ఆ క్యాడర్లో మేము రిటైర్ అయ్యాం. సో ఒకటి ఏంటంటే నేను ఒకటి అంటే వేములవాడ మాకు అందరికీ దాదాపు అందరికీ తెలుసు అనుకుంటా, ప్రసిద్ధ పుణ్యక్షేత్రం రాజరాజేశ్వర స్వామి క్షేత్రం. దాంట్లో మాకు ఆ స్పిరిట్ ఉంటుండే, స్పిరిచువల్ స్పిరిట్ ఒకటి, ప్లస్ కాంపిటేటివ్ స్పిరిట్ ఒకటి, తర్వాత ఇంకోటి ఏంటంటే అచీవ్మెంట్ స్పిరిట్ ఒకటి. ఏదో ఒకటి చేయాలనేది ప్రత్యేకించి ప్రతి ఒక్కరికి. అంటే ఎడ్యుకేషన్ కూడా చాలామంది చేశారు, పీజీస్ ఉన్నారు, తర్వాత వేరియస్ బ్రాంచెస్ పోయారు. ఇన్సూరెన్స్ కానీ, బ్యాంక్స్ కానీ, తర్వాత అడ్మినిస్ట్రేషన్ కానీ, తర్వాత పోలీస్, రెవెన్యూ, ఆల్ డిపార్ట్మెంట్స్. అంటే అందరూ వేములవాడ ఒక టౌన్ అయినప్పుడు కూడా అక్కడి నుంచి చాలామంది సెలెక్ట్ అయ్యారు. అదే మాకు ఇన్స్పిరేషన్ వాళ్ళు ఇచ్చింది కూడా. దాంతో మేము కూడా అయ్యాం, మేము కూడా అచీవ్ చేసాం. అచీవ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకటి, పోస్ట్ తీసుకోవడం ఒకటే కాదు, తీసుకున్న పోస్ట్కు న్యాయం చేయాలి. అదొక ఎయిమ్ పెట్టుకొని పనిచేసాం. ఎందుకంటే ఎక్కడ పోనీయండి, మన రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, as a matter of fact any person responsibility మనకు, whether it is government, non government, we must see the interest of the poor people. Poor people ఎందుకంటే సిటిజన్స్గా మనకు భగవంతుడి దయ వలన మనందరం ఒక పొజిషన్లో ఉన్నాం. ఫైనాన్షియల్ కానివ్వండి, పొజిషనల్ పరంగా కానివ్వండి, ఇంకా వేరే విధంగా కానీ, ఫ్యామిలీస్ పరంగా కానివ్వండి, ఒక పొజిషన్లో ఉన్నాం. కాబట్టి ఈ ఏది లేని వాళ్ళు మనకు భారతదేశంలో ఈ రోజు వరకు కూడా 80% ఉంటారు. స్టాటిస్టిక్స్ ఏమని ఉండొచ్చు, 60% అంటారు, 40% అంటారు, అదంతా ఏమని అంటారు కానీ but actual poverty percentage definitely there it will be 80% almost all rural areas. ఇప్పుడు కొంత మారిండొచ్చు economic situations because of the government policies, కానీ ఇంకా ఉంది. సో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని సర్వీస్ చేయడం జరిగింది. సో అచీవ్మెంట్స్ అన్నీ మన శ్రీధర్ గారు చెప్పాను.